తల్లికి వందనం పథకాన్ని జూన్ నెలలో అమలు చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపట్టబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కళాశాల సిబ్బంది, జనసేన నాయకులు మేకా ఈశ్వరయ్య, టిడిపి నాయకులు దాసరిశేషు, రావూరి కృష్ణ, తూటిగుంట రాము, మండవ లక్ష్మణరావు, ఎస్కే ముస్తాఫా, చెరుకూరి శ్రీధర్, రాజాన సత్యనారాయణ, అబ్బిన దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక historical day. As young students మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ మనకేం చేస్తుంది? మరి ఈరోజు చూస్తే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ప్రెస్టీజియస్ గా మీకు అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ తో పాటు మంచి ఫుడ్, ఫిజికల్ యాక్టివిటీస్ అన్ని ఉండాలని చెప్పి మరి నారా లోకేష్ గారు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొచ్చి ఈ డొక్కా సీతమ్మ దాని కింద ప్లస్ టూ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి మిడ్ డే మీల్స్ ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మనకి వచ్చేసి మొత్తం రాష్ట్రం మొత్తం చూస్తే దాదాపు నలభై నాలుగు వేల పైగా మరి పాఠశాలలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది లక్షల పైగా మిడ్ డే మీల్స్ ని మరి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా తీసుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఏడాదికి స్టేట్ బడ్జెట్ బడ్డెను పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మరి ఈ మిడ్ డే మీల్స్ కి పెట్టడం జరుగుతూ ఉంది. తల్లికి వందనం ఈ అకాడమిక్ ఇయర్ లో మన మధ్యలో వచ్చిన ప్రభుత్వంలోకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మరి అందుకోసమనే మనం ఈ ఫస్ట్ అకాడమిక్ ఇయర్ లో తల్లికి వందనాన్ని మరి దాన్ని ఏం చేసామంటే ఉన్న బడ్జెట్ ని అడ్జస్ట్ చేస్తూ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి అంటే జూన్ లోపు ఇంట్లో చదువుకునే ప్రతి పిల్లవాడికి తల్లికి వందనం పేరు చొప్పున పదిహేను వేలు ఇవ్వబోతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం.